మీరు ప్రెగ్నెన్సీ కొరకు ప్రయత్నం చేస్తున్నారా? మీరు ఈ మూడు మార్పులు వెంటనే చెయ్యండి. మీ ఫర్టిలిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఫస్ట్, ఆహారంలో మార్పులు. అంటే మీరు healthy foods, green leafy vegetables, fruits, vegetables, grains అనేవి తినాలా. మీరు రెడ్ మీట్ తక్కువ చెయ్యాలా. Omega-3 fatty acid foods like fish మీరు తీసుకుంటే ఇంకా మనకు ఉపయోగం. మీరు process foods, packeted foods, sugary foods అనేవి, కూల్ డ్రింక్స్ అనేవి తక్కువ చేయాలి. Second, regular exercise. అంటే మీరు at least 4 to 5 times per week మీరు మైల్డ్ టు మోడరేట్ ఎక్సర్సైజ్, అంటే ఒక 40 నిమిషాలు ఎక్సర్సైజ్ చేస్తే మన బాడీలో ఉన్న బ్లడ్ సప్లై పెరుగుతుంది, మనకు హార్మోన్స్ కూడా బ్యాలెన్స్ అవుతాయి. ఇంకా third and simple and final, నిద్ర ఎంతో ఇంపార్టెంట్. అంటే 7 to 8 hours of daily deep sleep important. ఇంకా మీరు స్ట్రెస్ కూడా మేనేజ్ చేసుకోవడం నేర్చుకోవాలా. ఇంకా ఇది ఆడ మనిషికే కాదు కానీ మగ వాళ్ళకి కూడా ఎంతో ఇంపార్టెంట్.